నమస్తే, welcome to S8 news. Dundigal municipal పరిధిలోని బౌరంపేట గ్రామం దగ్గరలో 67వ School Games Federation of India SFGI skating state level competitions U11, U14, U17, U19 professionals squad QUAD మరియు ఇన్ లైన్ బాయ్స్ మరియు girls skating event Sriram Institute of Skating Bowrampet వద్ద నిర్వహించారు. ఈ కాంపిటీషన్ కి ముఖ్య అతిథిగా జీహెచ్ఎంసీ కార్పొరేటర్ 125 డివిజన్ రావుల శేషగిరిరావు విచ్చేసి స్కేటింగ్ పోటీల్లో ఉత్తీర్ణులైన వారికి బహుమతులు అందజేశారు. SFGI skating state level competitions ప్రధానంగా అండర్ 19 జూనియర్ కాలేజ్ హైదరాబాద్ డిస్ట్రిక్ట్ వారి ఆధ్వర్యంలో జరిగింది. Skating competitions Sriram skating of institute 200 metres synthetic rink లో జరిగినందుకు స్కేటింగ్ రింక్ ప్రొప్రైటర్ శ్రీరామ్ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే కాంపిటీషన్ కి పూర్తి సహాయ సహకారాలు అందించిన రవికాంత్ కి అందరూ అభినందనలు తెలిపారు.
Okay, starting here or finishing here, total you all of you 5 laps. After where no pushing, no pulling. Good. Timers. One, two, three, four, five.
My name's Chet. My name is
Sir.
Warangal.
Final.
GFI తప్ప మొత్తం ఉన్నది సార్.
Boys. Register number 171, 173, 114, 210, 107.
1, 2, 3, 4. In position. Side.
171, come here. 171.
Okay. 5 laps.
We'll be having final.
Ready. Come on. In position.
లాగు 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 లాగు. She's coming.
118. Girls 230. Under 17 boys 1000 meters.
పెడితే ఇప్పుడు
పేరెంట్స్ ఉంటే కూడా రావచ్చు.
సహనా మీ పాపనా?
Under 14 year boys. అన్న మేడం.
N Vivek Aryan, N Vivek Arya, Warangal. Next 1000 meters. Next boy, yeah, come down. Boys level. Next 17 years boys. Please come on, come forward, stand there.
టోర్నమెంట్లో పాల్గొని మంచి మెడల్స్ తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం యొక్క పేరును, ప్రఖ్యాతులను పైకి తీసుకురావాలని చెప్పేసి, తీసుకొస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ, మరి దాంతోపాటు ఈ యొక్క టోర్నమెంట్లో ముఖ్యంగా ఈ పర్వతాలు గారు అయిపోయింది, ఇక శ్రీరామ్ గారు, మా సోదరుడు రవికాంత్ గారు, అలాగే జకే గారు, వీళ్ళందరూ కూడా ఇంక ఇప్పుడే మేడమ్స్ కూడా వచ్చారు. ఈ యొక్క టోర్నమెంట్ జరగటానికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తు తప్పకుండా ఇక మా రవికాంత్ సోదరుడు మరి మాకు మొదటి నుంచి కూడా వాళ్ళ బాబు కూడా మేము కూడా దేశంలో వాళ్ళ బాబుతో కూడా వేరే టోర్నమెంట్స్ కూడా ఇలా స్కేటింగ్ టోర్నమెంట్స్ అయినప్పుడు నేను కూడా పోయి మా ఏరియా నుంచి పిల్లలు పోయినప్పుడు వాళ్ళతో పాటు నేను కూడా పోయి వాళ్ళు ఎంకరేజ్ చేసి ఆ టోర్నమెంట్లో కూడా నేను కూడా వాళ్ళతో ఉన్నా, పిల్లలతో ఉన్నా. తప్పకుండా నేను భవిష్యత్తులో కూడా నా తరఫున ఏం సహాయ సహకారాలు నేను తప్పకుండా అందిస్తా మా రవికాంత్ ద్వారా అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ మా పార్టీ సెక్రటరీ
మరి ఈ యొక్క కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్ గ్రాండ్ గా నడిపించినటువంటి శ్రీరామ్ గారిని కూడా గౌరవనీయులు డాక్టర్ రామారావు గారు, మనం ఊరికనే అవ్వలేదు ఇది. Thank you sir, thank you so much for your contribution. అదేవిధంగా thank you madam.
Almost ఒక 12 to 15 years dream ఇది. ఏంటంటే తెలంగాణలో the best skating rink ఉండాలన్నది. ఈ రింక్ కోసము ఆల్మోస్ట్ ఒక 12 to 15 years కష్టపడి తెలంగాణ మొత్తంలో first rink 200 meters synthetic track అది మనది. ఆల్మోస్ట్ ఒక 18 years old institute, total తెలంగాణలోనే ఫస్ట్ ఇన్స్టిట్యూట్ మనది. సెకండ్ రింక్ ఉండేది తెలంగాణ మొత్తంలోనే అప్పట్లో ఒక చిన్న రింక్. అక్కడ నుంచి జర్నీ స్టార్ట్ చేసాము. అక్కడ నుంచి ఇప్పుడు తెలంగాణ మొత్తంలోనే the best rink చేసి ఇక్కడ వరకు రానికే చాలా కష్టపడ్డాము. ఇది మొత్తము మన తెలంగాణలో ఉన్న ప్రతి స్కేటర్ కోసము చాలా కష్టపడ్డాము. ఇప్పుడు కూడా
స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ నుండి చాలా thankful to this rink. Skating rink అనేది చాలా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో ఉంది. ఇక్కడ చాలా అవుట్స్కర్ట్స్ లో ఉంది, కానీ చాలా ఫెసిలిటీస్ అన్ని చాలా కంఫర్టబుల్ గా, చాలా కన్వీనియంట్ గా, technically sound, very convenient for all the skaters. Skaters కి మేము చాలా బాగుంది ఇక్కడ మా ఎన్వైర్న్మెంట్, అన్ని ప్రొవిజన్స్, అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసిన శ్రీరామ్ గారికి, ఇన్స్టిట్యూట్ రన్ చేసే అండ్ రవికాంత్ గారికి చాలా thanks. మా స్కూల్ గేమ్స్ అండర్ 19 తరఫున చాలా బాగా అరేంజ్ చేశారు. ఇక్కడ చాలా బాగా అన్ని ఫెసిలిటీస్, దీనికి టెక్నికల్ గా కావాల్సిన అన్ని స్టాండర్డ్స్ మంచి ప్రొవైడ్ చేస్తారు. Thank you.
ఈరోజు 67వ SGFI School Games Federation of India conduct చేసిన కాంపిటీషన్స్, స్కేటింగ్ లెవెల్ కాంపిటీషన్స్ ఇక్కడ శ్రీరామ్ ఇన్స్టిట్యూట్ స్కేటింగ్లో జరగడం జరిగింది. గత 2 రోజుల నుంచి మరి చాలా కష్టపడి అన్ని రకాల events, under 11, under 14, under 17, under boys and under 19 boys and girls, quad, professional quad and inline చాలా చక్కగా టైమ్లీగా కండక్ట్ చేశారు. పేరెంట్స్ కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈవెంట్స్ కండక్ట్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు, టైం టేకింగ్ మేనరు. అలాగే ఎందుకంటే ఈరోజు సమయం అనేది అందరికీ విలువైంది కాబట్టి ఆ విలువైన సమయాన్ని చాలా చక్కగా ఆర్గనైజ్డ్గా మరి అక్కడ రోడ్ ఈవెంట్స్ నూరు సార్ ఆధ్వర్యంలో జరిగింది, ఇక్కడ మరి శ్రీరామ్ సార్ ఆధ్వర్యంలో జరిగింది. రింక్లో మరి జక్కయ్య గారు, అలాగే గౌడ్ గారు, అన్ని కార్యక్రమాలు మేడమ్స్ ఇద్దరు కూడా అక్కడ రోడ్లో చూసుకుంటూ, ఇక్కడేమో సార్ వాళ్ళు ఇక్కడ చూసుకుంటూ ఫెసిలిటీస్ కూడా అందరికీ అందుబాటులో జరిగేటట్టుగా ఇక్కడ శ్రీరామ్ ఇన్స్టిట్యూషన్ స్కేటింగ్లో ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలకు ఎక్కడికి కూడా ఇబ్బంది పడకుండా పార్కింగ్ ఫెసిలిటీస్ జరగడానికి ఎలాగ ఆర్గనైజింగ్ కమిటీ ఎలాగుందో అలాగే మనకి రెఫరీస్ ఇక్కడ చాలా చక్కగా వచ్చారు. పిలవగానే చాలా 2 రోజులు 3 రోజుల్లో అతి తక్కువ సమయంలో మరి కాంపిటీషన్ కండక్ట్ చేయడానికి మన రెఫరీస్ కోచెస్ గిరి గారు కానీ, అలాగే వెంకట్ గారు కానీ, అలాగే జితేంద్ర గారు కానీ, రాజశేఖర్ సార్ కానీ, ఇంకా మిగతా కోచెస్ కూడా రమేష్ గారు, అందరూ కూడా టైమ్లీగా వచ్చి పాపం వాళ్ళు వాలంటరీ కంట్రిబ్యూషన్స్ చేసి ఈ గేమ్ని సక్సెస్ఫుల్ చేయాలి అనే స్టేట్ మీట్ని చాలా రాత్రింపగళ్ళు కూడా కష్టపడి కండక్ట్ చేసినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మీడియా మిత్రులు అందరూ కూడా వచ్చి ఈ కవరేజ్ చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.
రాష్ట్ర స్థాయి skating tournament Sriram Institute of Skating ఈ ప్రాంతంలో జరిగింది. ఇది సింథటిక్ ట్రాక్ మనకు అందుబాటులో ఉంది. ఇక్కడ ఏరియాలో హైదరాబాద్లో హైదరాబాద్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో అండర్ 19 ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వాళ్ళు నిర్వహించడం జరిగింది. హైదరాబాద్ లోపల మాకు ఎక్కడ ఈ అవకాశం లేదు. ఈ శ్రీరామ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్కేటింగ్ వాళ్ళు ఈ అవకాశం ఇవ్వడం వల్ల ఇక్కడ ఘనంగా నిర్వహించాము. దీనికి మరి శ్రీరామ్ వారు, తర్వాత రవికాంత్ గారు, వీళ్ళు చాలా సపోర్ట్ చేసి, పేరెంట్స్ అందరూ సపోర్ట్ చేయడం వల్ల దిగ్విజయంగా దీన్ని నిర్వహించడం జరిగింది. దీనికి అబ్జర్వర్గా శ్రీ సాయి గారు, మరి సిద్దిపేట జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ వారు కూడా చేయడం జరిగింది. ఇందులో హైదరాబాద్ జిల్లా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఫిజికల్ డైరెక్టర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. జిహెచ్ఎంసి 125వ డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీ రావుల శేషగిరి గారు వాళ్ళు ముఖ్య అతిథిగా విచ్చేసి మరి గెలిచినటువంటి వారందరికీ కూడా మెడల్స్ ప్రదానం చేయడం జరిగింది. దీనికి సహకరించిన వారందరికీ కూడా మా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ హైదరాబాద్ జిల్లా అండర్ 19 తరపున కృతజ్ఞతలు తెలియజేస్తాం.